కొడవలి సుక్క గుర్తురన్నా, ఓరన్నా, పోరాటాలకు వేగు చుక్కరన్నా, మాయన్నా.
కొడవలి సుక్క గుర్తురన్నా, ఓరన్నా, పోరాటాలకు వేగు చుక్కరన్నా, మాయన్న.
మన ఓటప్పుడు ఏమని ఈడ పెట్టాలా, ఆడ పెట్టాలా, అది ట్యాంక్ తీసుకొచ్చి, పైపు ట్యాంక్ తీసుకొచ్చి అమ్మడి చేస్తామని పత్తే ఓట్లు అయిపోయాయి. 10 ఏళ్ళు దాటింది, 10 ఏళ్ళ నుండి కాపురం చేస్తున్నాము. కానీ మాకు ఇక్కడ కరెంటు లేదు, బజార్ లైట్లు లేవు, కాలువలు లేవు, నీళ్లు లేవు. నీళ్ళ కరువు నుండి మేము చాలా ప్రయత్నం చేసి సాయిబాబా గుడి ఉండే, ఆ గుడి బంద్ చేసిన దానికి ఇప్పుడు పోయే వల్ల రోడ్డు పోయి తెచ్చుకోవాలా.
సమస్య ఎక్కువ.
అవి వాళ్ళ మున్సిపాలిటీ నీళ్ళు వస్తే పట్టుకొచ్చుకోవాలా, లేకుంటే లేవు మాకు. తాగనీకి లేవు, వాడుకునేకి లేవు, ఏంటి లేవు. అది పరిస్థితి.
రాత్రి అయితే చీకటి.
రాత్రి అయితే చీకటి, మబ్బు, స్తంభాలు లేవు, ఏంటి లేవు.
అంటే కరెంటు పోల్ గానే లేదా?
కరెంటు పోల్ లేవు సార్, ఉంటే చెప్పమా? లేవు. అది అక్కడ నుండి ఊడ పాటు ఉంటే వచ్చిన పెద్ద లైన్కి అటు నుండి మార్కెట్ అటు నుండి.